అమెరికాలోని సినీ లవర్స్ కు ట్రంప్ భారీ షాక్ ఇచ్చారు. విదేశీ సినిమాలపై 100% టారిఫ్ విధించారు. అయితే అమెరికాలో తీసిన సినిమాలకు మాత్రం టారిఫ్ మినహాయించారు. ప్రస్తుతానికైతే భారతీయ సినిమాలకు ఇదొక బిగ్ షాక్ అంటున్నారు నిపుణులు. విదేశీ సినిమాలు అమెరికాను దెబ్బతీస్తున్నాయంటూ కూడా ట్రంప్ వ్యాఖ్యానించారు. ఇకపై అలా జరగదంటూ కూడా ట్రంప్ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ను కూడా పెట్టారు. ఇకపై ఫర్నిచర్ పై కూడా టారిఫ్ విధిస్తానంటూ వ్యాఖ్యానించారు ట్రంప్. అయితే ఇదంతా కూడా ఇప్పుడు భారతీయ సినిమాపై ఒక బిగ్ షాక్, అంటే భారతీయ సినిమాకు ఒక పెద్ద దెబ్బ అన్నట్టుగా కూడా నిపుణులు చెప్తూ ఉన్నారు. అయితే ఇది నిజంగానే అమెరికాలోని సినిమా లవర్స్ కి నిజంగానే ఒక బిగ్ షాక్ అని చెప్పొచ్చు. ఇప్పుడు విదేశీ సినిమాలపై 100% టారిఫ్ విధించారు ట్రంప్. అయితే ఇదే అంశానికి సంబంధించి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి వెంకట్ లైన్ లో ఉన్నారు. ఎస్ వెంకట్, ఎప్పుడు కూడా డొనాల్డ్ ట్రంప్ ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటూ టారిఫ్ విషయాల్లో కూడా ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటూనే ఎప్పుడూ వార్తలు నిలుస్తూనే ఉంటారు. అయితే ఇప్పుడు మరొకసారి అమెరికాలోని సినిమా లవర్స్కి అయితే ఆయన ఒక షాక్ ఇచ్చారని చెప్పొచ్చు, బిగ్ షాక్. విదేశీ సినిమాలపై 100% టారిఫ్ని విధించారు. సో ఇది ఎగ్జిక్యూటివ్ ఆర్డరా లేదంటే జస్ట్ ప్రపోజల్ మాత్రమేనా?
దీనిపై ఖచ్చితంగా ట్రంప్ నిర్ణయం తీసుకున్నారు. అయితే దీనిపై ఇంకా సంతకం చేయాల్సి ఉంది. దీనిపై అంటే రాబోయే వారం రోజుల్లో దీనిపై పూర్తిగా అంటే ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి దాన్ని అమలు చేయడానికి దాదాపుగా అక్టోబర్ చివరి వారం నుంచి కూడా ఇది అమలు చేసే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. అలాగే వీటితో పాటుగా మరికొన్ని టారిఫ్లను కూడా రీసెంట్ గా ట్రంప్ విధించడం జరిగింది. ముఖ్యంగా విదేశాల నుంచి దిగుమతి చేసుకునేటువంటి ఫార్మా ఉత్పత్తులపై కూడా ట్రంప్ టారిఫ్లు విధించారు. దాదాపు 50% టారిఫ్లు విధించారు. అలాగే ఫర్నిచర్ విషయంలో ఇప్పుడు మీరు మాట్లాడినటువంటి ఫర్నిచర్ విషయంలో కూడా ఆయన మొన్నే క్లారిటీ ఇచ్చారు. వాటిపై కూడా ఉంటుంది ఖచ్చితంగా అక్టోబర్ 20 తర్వాత నుంచి మేము వాటిపై సుంకాలు విధిస్తామంటూ కూడా ట్రంప్ స్పష్టం చేశారు. ఇప్పుడు సినిమాల విషయంలో కూడా అదే జరగబోతోంది. 20 తర్వాత అంటే వచ్చే నెల 20 తర్వాత నుంచి ఇవన్నీ కూడా అమల్లోకి రానున్నాయి. భారీగా ఈ ప్రభావం అనేది మన ఇండియన్ సినిమాలపై ఎక్కువగా పడే అవకాశం ఉంది. ఎందుకంటే మన హీరోలు అలాగే డైరెక్టర్లు, నిర్మాతలు అందరూ కూడా ఎక్కువగా విదేశీ మార్కెట్ పైన ఎక్కువగా ఫోకస్ పెట్టారు. కెనడా, అమెరికా, అలాగే యూకే, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అలా ఇలా ఫిజీ వంటి కొన్ని దేశాల మీద ఎక్కువగా ఫోకస్ పెట్టారు. సో ఇప్పుడు ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయం ఖచ్చితంగా విదేశాల నుంచి వచ్చే వసూళ్లపై భారీగా పడే అవకాశాలు అయితే స్పష్టంగా కనపడుతున్నాయి.
ఎస్, ఇంతకీ ట్రంప్ ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు, అది కూడా విదేశీ సినిమాల మీద?
ట్రంప్ గత కొన్నాళ్లుగా విదేశాలను బెదిరించే ధోరణితోనే వ్యవహరిస్తున్నారు. ముఖ్యంగా భారత్ విషయంలో కక్ష సాధింపుగా అంటే భారతీయులను ఎక్కువగా టార్గెట్ చేసినట్టుగా కూడా కనపడుతుంది. ఎందుకంటే అమెరికాలో రిలీజ్ అయ్యే విదేశీ సినిమాల్లో 100 సినిమాలు రిలీజ్ అయితే దాదాపు 82 సినిమాలు భారత్ సినిమాలే ఉంటాయి. అంటే దాదాపు 10 సినిమాలు రిలీజ్ అయితే 8 మన సినిమాలే. కాబట్టి ఖచ్చితంగా అంటే రష్యా విషయంలో మనం అనుసరిస్తున్న వైఖరి ట్రంప్ కు నచ్చడం లేదు. కాబట్టి ఆ ఆయిల్ ఉత్పత్తులపై అంటే దాని మీద మన రష్యా నుంచి తీసుకున్నటువంటి చమురు విషయంలో ట్రంప్ వైఖరి స్పష్టంగా చెప్పి 50% సుంకాలు విధించారు. ఇప్పుడు కూడా మనల్ని టార్గెట్ చేసేందుకే రీసెంట్ గా ఫార్మా ఉత్పత్తుల విషయంలో, అలాగే ఇప్పుడు తీసుకున్నటువంటి సినిమాల నిర్ణయం కూడా మనల్ని టార్గెట్ చేయడానికి అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఇక ఈ నిర్ణయం తీసుకోవడానికి ప్రధాన కారణం కూడా మరొకటి ఉంది. ఎందుకంటే అమెరికా హాలీవుడ్ సినిమాలకు ఎక్కువ విదేశీ సినిమాల నుంచి దెబ్బ పడుతుంది. విదేశీ సినిమాలు ఎక్కువగా డామినేట్ చేస్తున్నాయి. అలాగే కొరియా సినిమాలు కానీ, లేదంటే చైనా నుంచి వచ్చే కొన్ని సినిమాలు కానీ, అలాగే ఆ గల్ఫ్ దేశాల్లో రిలీజ్ అయ్యేటువంటి, ఒపెక్ దేశాల్లో రిలీజ్, ఆయిల్ ప్రొడ్యూసింగ్ కంట్రీస్ లో రిలీజ్ అయ్యే సినిమాలు కానీ, ఇలా కొన్ని వాళ్ళ సినిమాలపై ఎక్కువగా ప్రభావం చూపిస్తున్నాయి. దీంతో అక్కడ కొన్నిసార్లు హాలీవుడ్ సినిమాలకు థియేటర్లు కూడా దొరకటం లేదనే కామెంట్ కూడా మనం కొన్నాళ్ళుగా వింటూ వచ్చాం. ఆ ప్రభావం అనేది యూకే, అలాగే ఆస్ట్రేలియా, కెనడాలో కూడా కొంతవరకు ఉంది. ఇప్పుడు ట్రంప్ తమ సినిమాలు అంటే మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే నినాదంతో రెండోసారి అధికారంలోకి వచ్చినటువంటి ట్రంప్ ఇప్పుడు అక్కడ తీసే సినిమాలకు సంబంధించి అంటే వాళ్ళ సినిమాల పరిశ్రమను కాపాడుకోవడానికి ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
ఎస్, ప్రస్తుతానికైతే ఇప్పుడు అమెరికాలో ఉన్న సినిమా లవర్స్కి ఇది ఎలాంటి ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది? అంటే సినిమా చూడాలన్నా కూడా ఇప్పుడు వాళ్ళు ఎక్కువ డబ్బులు చెల్లించాల్సి చూడాల్సి వస్తుందా?
ఖచ్చితంగా ఇప్పుడు 10 రూపాయలు చెల్లిస్తే దానికి ఇంకో 10 అంటే 100 రూపాయలు, అప్పుడు $10 పెట్టి చూసే సినిమా $100 పెట్టి చూసే పరిస్థితి క్రియేట్ చేశారు ట్రంప్. ఖచ్చితంగా ఇది సినిమా లవర్స్ కు అంటే ఇప్పుడు సాధారణంగా మన అమెరికా అనగానే మన విద్యార్థులు ఎక్కువగా ఉంటారు, భారత్ నుంచి వెళ్ళినటువంటి విద్యార్థులు ఎక్కువగా.
ఎగ్జాక్ట్లీ, అసలు సినిమా రిలీజ్ అవుతుందంటే ఫస్ట్ అక్కడ చూసే వాళ్ళు చాలా మంది ఉంటారు.
అవును, మన ముఖ్యంగా వాళ్ళలో యూత్ ఎక్కువగా ఉంటారు. అంటే 30 ఏళ్ల లోపు ఉన్న వాళ్ళు ఎక్కువగా ఉంటారు.
అవును,
వాళ్ళు ఏదో పార్ట్ టైం జాబులు చేసుకుని వాళ్ళు నానా కష్టాలు పడి అక్కడ సెటిల్ అవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే H1B వీసాల మీద పనిచేసుకునే వాళ్ళు, డిపెండెంట్ వీసాల మీద ఉండేవాళ్ళు, అలాగే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరన్నా అమెరికా వెళ్ళి టూరిస్టులుగా వెళ్తూ ఉంటారు మన దగ్గర నుంచి, ఏదన్నా వైద్య సదుపాయాల కోసం ఇట్లా వెళ్లే వాళ్ళు కూడా ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలు అమెరికాలో సెటిల్ అయితే ఇక్కడ నుంచి తల్లిదండ్రులు వెళ్ళి అక్కడ ఒక 3-4 నెలలు ఉండి మళ్ళీ వచ్చేవాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు సినిమాలు చూడాలి అంటే మాత్రం ఖచ్చితంగా అది భారంగానే చెప్పుకోవాలి. సో యూత్ ఇక విదేశీ సినిమాలను చూడటం అనేది అంటే ఇప్పుడు మన తెలుగు వాళ్ళు అయినా సరే, మన తెలుగు యువత అయినా సరే అక్కడ మన సినిమాలు చూడటం అనేది వాళ్ళు ఖచ్చితంగా చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారంగా చెప్పుకోవాలి.
అయితే ఇంకా వాళ్ళు థియేటర్స్కి వెళ్లకుండా ఇంకా ఓటీటీ ప్లాట్ఫామ్ మీద ఆధారపడే పరిస్థితి అయితే వస్తుందంటారా?
ఖచ్చితంగా ఓటీటీలోనే సినిమా చూసే పరిస్థితి వస్తుంది. అది ఆ దెబ్బ మామూలుగా సినిమా వాళ్ళకంటే కూడా నిర్మాతలపై ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది. ఎందుకనంటే సినిమాలను భారీగా ఖర్చు పెట్టి తీసే పరిస్థితి ఉంది. 300 కోట్లు, 200 కోట్లు, ఇలా వందల కోట్లలోనే నెంబర్లు చెప్తున్నారు. మరి అవి ఎంత పెట్టి తీస్తున్నారు ఏంటనేది తెలియకపోయినా ఈ నెంబర్లు అయితే ఆ రేంజ్ లోనే ఉంటున్నాయి. ఇక అక్కడ $1 మిలియన్ వసూలు చేయాలి, $3 బిలియన్, $4 మిలియన్ వసూలు చేయాలనే టార్గెట్ తోనే మన వాళ్ళు కూడా అక్కడ ప్రమోషన్ కార్యక్రమాలు మొన్న మనం చూసాం. డాకు మహారాజ్ ఈవెంట్ కూడా అక్కడే జరిగింది. ఆ తర్వాత గేమ్ చేంజర్ సినిమా ఈవెంట్ కూడా అక్కడే, ప్రీ రిలీజ్ ఈవెంట్ అక్కడే జరిగింది. త్వరలోనే ప్రభాస్ రాజాసాబ్ సినిమా ఈవెంట్ కూడా అక్కడే ఏర్పాటు చేసే అవకాశం ఉందనే వార్తలు కూడా వస్తున్నాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయం భారతీయ సినిమాలపై తీవ్రంగా పడుతుంది. ముఖ్యంగా తెలుగు సినిమాలపై మాత్రం ఖచ్చితంగా పడుతుందనే చెప్పాలి. అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ అంత ఖర్చు పెట్టి ఇప్పుడు $100 అంటే దాదాపు ఒక సినిమా చూడాలంటే 80 అంటే దాదాపు 8,000 పైన ఖర్చు పెట్టాలి, 8,500 వరకు ఖర్చు పెట్టాలి. సో ఈ సాహసం ఖచ్చితంగా మన యువత అయితే చేసే పరిస్థితి లేదని చెప్పుకోవచ్చు.
ఎస్, అయితే ప్రస్తుతానికైతే కొన్ని మినహాయింపు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే అమెరికాలో తీసిన సినిమాలకైతే టారిఫ్ మినహాయింపు ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే ఎలాంటి మినహాయింపులు ఉన్నాయి ప్రస్తుతానికి?
అంటే ఇప్పుడు ఈ 100% అనేది అమెరికాలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా సినిమా అంటే కొంత శాతం దాదాపు 20% లేదా 30% తమ దేశంలో సినిమా షూటింగ్ చేస్తే కొంత మినహాయింపిస్తారు. లేదు పూర్తిగా తమ దేశంలోనే విదేశీ సినిమాలు షూటింగ్ జరిగితే కొంత ఇస్తారు. అంటే ఈ నిర్ణయం వెనుక కారణం ఏంటంటే తమ దేశ పర్యాటక రంగాన్ని లేదా తమ దేశ ఆదాయాన్ని పెంచుకోవడానికి కూడా. అంటే ఇప్పుడు ఒక సినిమా నిర్మించాలి అని అంటే భారీగా మన దగ్గర నుంచి చాలా మంది అంటే ఒక్క సినిమాకి ఫర్ ఎగ్జాంపుల్ ఎన్టీఆర్ సినిమా అనుకోండి, సహాయకులు కానీ డైరెక్టర్లు కానీ లేదా నిర్మాతలు లేదంటే హీరోయిన్లు ఇలా దాదాపు ఒక 30 నుంచి 40 మంది అక్కడికి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఆదాయాన్ని కూడా ట్రంప్ పెంచుకోవడానికి వీళ్ళందరికీ వీసాలు అప్లై చేయడం కానీ ఇట్లా కొన్ని ప్రాసెస్లు ఉంటాయి. ఇవన్నీ కూడా అమెరికాకు ఒక రకంగా ఆదాయమే. సో వీటన్నింటిని కూడా పెంచుకోవడానికి కూడా ట్రంప్ ఆ నిర్ణయం తీసుకుని ఉండవచ్చు అనేది నా అభిప్రాయం.
ఎస్, ఇప్పుడు ఈ భారతీయ సినిమాలకు 100% టారిఫ్ విధించడం అనేది ఇది నిజంగానే భారతీయ సినిమాకు ఒక బిగ్ షాక్ గానే చెప్పొచ్చు. అయితే ప్రస్తుతానికి ఇప్పుడు దీనికి సంబంధించి లీగల్గా ఏదైనా ప్రొసీడ్ అయ్యే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
అవును, ఖచ్చితంగా లీగల్ గా మనం ప్రొసీడ్ అవడానికి ఛాన్స్ లేదు. ఎందుకు అనంటే అది వాళ్ళ దేశం కోసం ఆ దేశ అధ్యక్షుడి హోదాలో అతను నిర్ణయం తీసుకున్నాడు, దాన్ని ప్రభుత్వం అమలు చేయాల్సింది. ఎందుకంటే అతను ఆ దేశ ప్రయోజనాలను కాపాడేందుకు. అంటే ఇప్పుడు అమెరికా కోర్టు అయినా సరే మీ దేశం అది ద్వైపాక్షికంగా ఏదైనా ఇబ్బంది ఉంటే నిర్ణయాలు తీసుకుంటారు కానీ వినోదాత్మక రంగంలో అలాగే క్రీడా రంగంలో ఎవరో జోక్యం చేసుకోవడానికి ఉండదు. న్యాయస్థానాలు కూడా జోక్యం చేసుకో వాళ్ళ అంటే పక్క దేశాల్లో తీసిన సినిమాలకు నువ్వు టారిఫ్లు తగ్గించిన ఆయన చెప్పడానికి 100% ఉండకపోవచ్చు. కాబట్టి ఈ విషయంలో ఎటువంటి లీగల్ ప్రాబ్లమ్స్ కూడా ట్రంప్ ఎదుర్కొనే అవకాశాలు అయితే దాదాపుగా లేవని చెప్పాలి. అక్కడ ప్రస్తుతం ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ కూడా ట్రంప్ కాస్త వ్యతిరేకంగానే ఉన్నా కొన్ని నిర్ణయాలు ఇప్పుడు ఒకవేళ వెళ్ళినా సరే ప్రభుత్వం కోర్టులో వాదించే విధంగా వాదిస్తుంది. ఎందుకంటే తమ విదేశీ సినిమాల కారణంగా హాలీవుడ్ దెబ్బతింటుంది అనేది ట్రంప్ సర్కార్ వాదన. కాబట్టి అదే వాళ్ళు కోర్టులో ప్రూవ్ చేసుకుంటారు. ఎందుకంటే జరిగిన ఘటనల ఆధారంగానే నిర్ణయాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఇది ట్రంప్ కి ఎటువంటి ఇబ్బంది ఉండకుండా ఇది అమలయ్యే సూచనలు అయితే కనపడుతున్నాయి.
Okay, right Venkat, thank you for the information. Yes, ఇప్పుడు Donald Trump అమెరికాలోని సినిమా లవర్స్కి ఒక బిగ్ షాక్ ఇచ్చాడని చెప్పొచ్చు.
Thank you.
విదేశీ సినిమాలపై 100% టారిఫ్ అయితే విధించారు. అమెరికాలో తీసిన సినిమాలకైతే టారిఫ్ మినహాయింపులు అయితే ప్రకటించారు. కానీ అది ఎలాంటి మినహాయింపులు అనేది ఇంకా కంప్లీట్ ప్రకటన అయితే విడుదల చేయలేదు. అయితే భారతీయ సినిమాలకు ఇది బిగ్ షాక్ అంటున్నారు నిపుణులు. విదేశీ సినిమాలు అమెరికాను దెబ్బతీస్తున్నాయని ట్రంప్ వ్యాఖ్యానించారు. ఇకపై అలా జరగదంటూ కూడా ఒక పోస్ట్ని కూడా రిలీజ్ చేశారు ట్రంప్. ఆ పోస్ట్ని కూడా మనం utv స్క్రీన్ మీద చూస్తున్నాం క్లియర్గా.
దాంట్లో మెన్షన్ చేశారు. సో మిగతా అంటే బిజినెస్ అంతా కూడా, యునైటెడ్ స్టేట్ బిజినెస్ అంతా కూడా పక్క దేశాలు లాగేసుకుంటున్నాయి. ఎలాగైతే ఒక చిన్నపిల్ల చేతిలో క్యాండీ లాగేసుకున్నట్టుగా లాగేసుకుంటున్నాయి మన యునైటెడ్ స్టేట్ బిజినెస్ అంటూ కూడా అక్కడ క్లియర్గా రాయడం జరిగింది. ఇదే నేపథ్యంలో ఇకపై ఇలా జరగదంటూ కూడా 100% టారిఫ్ని విధించారు విదేశీ సినిమాల మీద. సో ప్రస్తుతానికైతే ఇది ఎప్పటి నుండి అంటే 28th నుండి అమల్లోకి వస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే దీని గురించి లీగల్గా ప్రొసీడ్ అయ్యే అవకాశం కూడా లేదు. ఎందుకంటే వాళ్ళ దేశాన్ని రక్షించుకోవడానికి తీసుకున్న స్టెప్ లాంటిది కాబట్టి ప్రస్తుతానికి దీంట్లో ఎలాంటి మినహాయింపులు కనిపించవని తెలుస్తుంది.